78 సంవత్సరాల సంది ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి. కానీ రజకులను గుర్తించిన ఏకైక పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్యాబినెట్లో బసవరాజ్ సారయ్యను ఒక్కరినే తీసుకోవడం జరిగింది. ఒకే ఒక్క మంత్రి క్యాబినెట్లో ఉండడం జరిగింది. తర్వాత ఏ పార్టీలు వచ్చినా, ఎన్ని పార్టీలు వచ్చినా ఒక్క పార్టీ గిట రజకుల్ని గుర్తించి క్యాబినెట్లో తీసుకున్న రోజున పోలేదు. అది ఇప్పుడు అనుముల రేవంత్ రెడ్డి గారు మన గురించి మాట్లాడిన రోజున్నది. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రజెంట్. మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, మాజీ మినిస్టర్, ఎమ్మెల్సీ, ఇప్పుడు వీర్లపల్లి శంకరన్న షాద్నగర్ ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారికి చాలా ముఖ్య అనుచరుడు. ఆయనకు ఈ మంత్రి త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో క్యాబినెట్లో ఆయన మంత్రివర్గంలో తీసుకోవాలని మా యొక్క విజ్ఞప్తి, రజకుల సంఘం తరపు నుండి కోరుతున్నాం. చాకలి ఐలమ్మ జయంతికి.